ఈ రోజు నేనైతే శ్రీశైలం సేవకు వెళ్తున్నాను. అది కూడా 5 రోజుల పాటు. విజయవాడలో మార్కాపురం బస్ ఎక్కి ఫ్రీ టికెట్ అయితే తీసుకున్నాను. మార్కాపురం ఎందుకంటారా, డైరెక్ట్గా శ్రీశైలానికి బస్సు లేదన్నారు. మార్కాపురం నుంచి డోర్నాల వచ్చి అక్కడి నుంచి శ్రీశైలం బస్సు అయితే ఎక్కాను. నాకు ఫేస్బుక్లో కొంతమంది కామెంట్ చేశారు, ఫ్రీగా ఎక్కావు కదా, నీ దగ్గర డబ్బులు లేవా, నీ వల్ల గవర్నమెంట్కి 500 బొక్క అని. మేము 15 మంది వచ్చామండి. అందరం ఒకే మాట మీద ఉండాలి. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేరే వేరే బస్సుల్లో వెళ్ళరు కదా. అసలు విషయం తెలుసుకొని మీరు నా మీద జడ్జిమెంట్ ఇవ్వచ్చు. ఎందుకంటే నన్ను ఫాలో చేసిన, లైక్స్ ఇచ్చిన మీరే కాబట్టి నాకు చెప్పే రైట్స్ మీ అందరికీ ఉంది. ఇంకా కొంతమంది అడిగారు సేవకు ఎలా అప్లై చేయాలి అని. మీ డౌట్స్ అన్నీ కూడా కలిపి లాంగ్ వీడియో చేసి యూట్యూబ్లో పోస్ట్ చేస్తానండి రేపొద్దున. ఇంకా కొంతమంది అడిగారండి, సేవకు వెళ్తున్నావు కదా ఎంత మనీ ఇస్తారు అని. సేవ అనేది ఫ్రీగా చేయాలండి, మనీ కోసం కాదు. మాకైతే రూమ్స్ అయితే ఇచ్చారు, వాళ్ళే మనకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారండి. టిఫిన్ భోజనం కూడా వాళ్ళే పెడతారు. కంపల్సరీగా ఐడి కార్డు ఉండాలి, అప్పుడే సేవకులు అని గుర్తిస్తారు. సివిల్ డ్రెస్ అయినా ఐడి కార్డు కంపల్సరీగా ఉండాల్సిందే. ఈ కార్డు ఎక్కడిస్తారు, ఎలా అప్లై చేసుకోవాలనేది వీడియో చేసి పెడతానండి. ఫోన్ అయితే ఎవ్వరికీ ఎలా ఉండదండి, ఒక లీడర్కి మాత్రమే ఫోన్ అలౌ చేస్తారు. మెయిన్ టెంపుల్లో లీడర్కి కూడా అలౌ ఉండదండి. నేను మీకోసం లీడర్ దగ్గర ఫోన్ తీసుకొని వీడియో తీశానండి. లీడర్కి తెలిస్తే ఉతికి ఆరేస్తాడు.